Pranams master. నమస్తే బ్రదర్స్ అండ్ సిస్టర్స్. మనము బుక్ రీడింగ్ని ప్రారంభించే ముందు సెంటరింగ్ చేసుకుందాం. అందరం కూడా హాయిగా సౌకర్యవంతంగా కూర్చుందాం. నెమ్మదిగా సున్నితంగా కళ్ళను మూసుకుందాం. నా ప్రస్తుత పరిస్థితిని గమనిస్తూ ఉదయపు ధ్యాన స్థితిలో నాలో ఉన్న మాస్టర్ గారితో అనుసంధానం అవుతూ ఇక్కడ ఉన్న మనందరి హృదయాలు ఒకే హృదయంగా ఇక్కడ మనం ఏమైతే నేర్చుకుంటున్నామో వింటున్నామో వాటిని సరిగ్గా అర్థం చేసుకోవడానికి, వాటిని మన హృదయాలలో నింపుకోవడానికి, వాటిని జీవితంలో పాటించటానికి మాస్టర్ గారు మనలను ఏ విధంగా తయారు చేయాలని అనుకుంటున్నారో ఆ విధంగా మనం తయారు కావడానికి మాస్టర్ గారు చేపట్టే ప్రతి కార్యక్రమము కూడా మాస్టర్ గారు ఆశించిన ఫలితాలను ఇవ్వాలని, మాస్టర్ గారు సంపూర్ణ ఆయురారోగ్యముతో ఆనందంగా ఉన్నారని ఉండాలని మాస్టర్ గారిని ప్రార్థిస్తూ మాస్టర్ యొక్క దివ్య హృదయంతో అనుసంధానమవుదాం. Thank you master. Brothers and sisters, మనము శ్రీ రామచంద్రుని సంపూర్ణ రచనలు సంపుటి ఒకటిలో సత్యోదయంలోని పదవ చాప్టర్ అయినటువంటి నా భవిష్యత్ దృష్టి, ఇందులోని అంశాలను ఈ భాగంలో మనం చదువుకుందాం. ప్రపంచం నేడు క్లిష్ట పరిస్థితులను ఎదుర్కొంటున్నది. రోజురోజుకి రాజకీయ పరిస్థితి జటిలమైపోతున్నది. ఆర్థిక స్థితి కడు దయనీయంగా ఉన్నది. నైతిక, ధార్మిక, సాంఘిక పతనం ఇంచుమించుగా పరాకాష్ఠకు చేరినది. విద్వేషం, అశాంతి, అభద్రతతో కూడిన వాతావరణం ప్రతి చోట అలముకొన్నది. ప్రతి దేశము తన పొరుగు దేశాన్ని అసూయతో చూస్తూ తన శక్తియుక్తులన్నింటినీ దానిని దోచుకోవడానికి తగు మార్గాలను అన్వేషించుటలో వినియోగిస్తున్నది. ప్రపంచ నాయకులకు ఈ వాస్తవాలు తెలియకపోలేదు. వారు ప్రపంచం ఎదుర్కొంటున్న అనేక సమస్యలకు తగు పరిష్కారం కొరకు అన్ని విధాలా ప్రయత్నిస్తున్నారు.
కానీ ఇందుకోసం స్థాపించబడిన సంస్థలన్నింటి కృషి కూడా ప్రోత్సాహకరమైన ఫలితాలనివ్వటం లేదు. గొప్ప రాజకీయ నేతల, మహానాయకుల మనస్సులలో ముఖ్యమైనదిగా ఉన్న ప్రపంచ శాంతిని సాధించు సమస్య కేవలం భ్రమగాను ఎండమావుగాను మిగిలిపోయింది. భారతదేశంలోని పరిస్థితులు కూడా ఏమంత ఆశాజనకంగా లేవు. దేశంలో విభేదాలు, ముఠాతత్వాలు అంతటా నెలకొని ఉన్నాయి. స్వార్థపరత్వం ప్రబలంగా ఉంది. నైతిక విలువలు విస్మరించబడ్డాయి. ఆహార సమస్య తీవ్రమయ్యింది. ఇన్ని సమస్యలతో సతమతమవుతున్నప్పటికీ మనలో కొంతమంది దేశం పురోగమిస్తుందని భావిస్తున్నారు. భౌతికవాదంతో ముడిపడిన పాశ్చాత్య నాగరికత వైపు క్రమక్రమంగా మొగ్గు చూపుటే ప్రగతికి నిదర్శనంగా వీరు భావిస్తున్నారు. ఈ భౌతిక యుగం పూర్తిగా పరిసమాప్తి కావాలి. పాత క్రమం మారి కొత్తదనానికి స్థానం కల్పించాలి. విద్యుత్ అణుశక్తులపై ఆధారపడిన నేటి నాగరికత ఇంకా ఎంతో కాలం మనజాలదు. తొందరలో ఇది నాశనమవుతుంది. సంపూర్ణ భౌతికవాదంతో విషపూరితమైన ఈ వాతావరణాన్ని ఆ దుష్ప్రభావం నుండి తప్పించడం మనిషి నియంత్రణలో లేదు. ఇక మార్పు అనివార్యం. దానికి సమయం ఆసన్నమైనది. ఇందుకొరకు మానవ రూపాలలో దైవశక్తి అప్పుడే పనిచేయనారంభించింది. సహజ మార్గము దృష్ట్యా రాజయోగ ప్రభావం అనే పుస్తకంలో ఈ విషయాన్ని తెలియజేశాను. కొందరికి ఇదంతా నమ్మదగినదిగా కనపడకపోవచ్చు, కానీ ఇది సందేహానికి తావులేని నిజం. కొంతకాలం తర్వాత ఈ విషయంలో ఆయన మహత్కార్యాలు వెలుగులోకి వచ్చి ఆయన గురించి, ఆయన కార్యం గురించి ప్రపంచం తెలుసుకుంటుంది. దైవకార్యం ఎప్పుడూ అత్యంత సమర్థుడైన మానవుని ద్వారానే నిర్వహించబడుతుంది, కానీ నేరుగా కాదు. దానికి కారణం కార్యనిర్వహణకు కావలసిన ఏకైక సాధనమగు మనస్సు దేవుని యందు లేదు. మనిషికి మనస్సుంది కాబట్టి దాన్ని ఉపయోగించవచ్చు. కానీ అతడు తన ఉనికిని పూర్తిగా విస్మయించినప్పుడే అది సాధ్యం. తనను పూర్తిగా శూన్యీకరించుకున్న పిదప మనిషిలో మిగిలేది మానవ మనస్సు కాదు. అప్పుడది నిర్మలమైన సంపూర్ణ స్థితిలోనున్న దైవమానసం.
మానవ రూపంలో ఇమిడి ఉన్నట్లుగా కనపడే ఈ దైవమానసం ద్వారానే ప్రకృతి తన కార్యాలను నిర్వహిస్తుంది. నా దృష్టికి కనిపించినట్టి ప్రపంచ స్వరూపం ఎలా ఉండగలదో చూచాయిగా పాఠకుల ముందుంచుతాను. మీరు దీనిని నమ్మవచ్చు, నమ్మకపోనూవచ్చు. యోగ దృష్టితో ప్రకృతిలో నేను గమనించిన విషయమిది. అవాంఛనీయమైన అంశాల వినాశనం అప్పుడే ప్రారంభమైన సూచనలు కనిపిస్తున్నాయి. ఇటువంటి దృష్టాంతాలు ప్రపంచ చరిత్రలో ఇంతకు మునుపు ఎన్నో ఉన్నాయి. రాముడు రావణునితో చేసిన యుద్ధం, నోవా వరదలు, మహాభారత సంగ్రామం వంటివి పెక్కు నిదర్శనాలలో కొన్ని. అటువంటి విధ్వంసం జరుగుటకు పలు మార్గాలున్నాయి. యుద్ధాలు, అంతఃకలహాలు, అగ్నిపర్వత విస్ఫోటనం, ప్రకృతి వైపరీత్యాల వలన లేదా అటువంటి వేరే కారణాల వలన విధ్వంసం సంభవిస్తుంది. ఆ సమయం పరిపక్వమైంది.
ప్రపంచం వేగంగా వినాశకర స్థితిని చేరడానికి సమాయత్తమవుతోంది.
అందుకు సమయం అనుకూలంగా ఉంది. ఈ శతాబ్దానికి విధ్వంసం చురుకుగా కార్యరూపం దాలుస్తుంది. అయినప్పటికీ ఈ దిగువన సూచించిన కొన్ని సంఘటనలు సంభవించడానికి చాలా కాలం పట్టవచ్చు.
కొన్నాళ్లుగా సూర్యునిలోని వేడిమి క్రమేపీ తగ్గుతూ వస్తున్నది. సూర్యుడిలో తగినంత వేడిమి లేకపోవుట మూలాన భూమి మీద జీవకోటి మనుగడ దుర్లభమై శాస్త్రజ్ఞులకు అంతుబట్టని సవాలుగా నిలుస్తుంది.
భౌతిక శక్తులన్నీ తమ అధీనంలో ఉన్నప్పటికీ ఈ సమస్యకు పరిష్కారం వారి మేధస్సుకు అందనిది. ఇప్పుడే ఆ స్థితి వరకు అది తగ్గిపోదని నేను వారికి హామీ ఇస్తున్నాను. ఇప్పటి సూర్య తాపంలోని తరుగుదల ప్రకృతి పరిణామ క్రమాన్ని త్వరపరచుటకే. ఈ కార్యనిర్వహణకై నియమించబడిన మహాపురుషుడు దీనిని ఈ పనికై వినియోగిస్తున్నాడు. ప్రపంచ స్వరూపాన్నే సమూలంగా మార్చివేయగల ప్రళయం సంభవించడానికి తిరుగులేని సంకేతమిది. ఆ తర్వాత సూర్యుడు తన పూర్వపు ప్రకాశాన్ని పొందుతాడు. మహాప్రళయ సమయంలో కూడా ఈ సంకేతం కనిపిస్తుంది. కానీ అది చాలా కాలం తర్వాత జరగబోయేది కనుక దానిని గురించి ఇక్కడ నేను చర్చించను. పాఠకుల ఆసక్తి కోసం ఈ సందర్భంలో ఒక్క విషయాన్ని వెల్లడిస్తాను.
మహాప్రళయ కాలాన ధ్రువ నక్షత్రం తన స్థానం నుండి కొన్ని డిగ్రీలు దూరమై దానిలో కొంత వేడిమి పెరుగుతుంది. దాని నుండి ప్రబలమైన శక్తి వాయురూపాన విడుదలై తుదకు ప్రపంచాన్ని, అస్తిత్వాన్నంతటినీ నాశనం చేస్తుంది. వినాశన కార్యం ఉత్తర ధ్రువం నుండి ప్రారంభమవుతుంది. ప్రస్తుత విపత్కర పరిణామం దృష్ట్యా ప్రచండమైన మార్పులు వస్తాయి.
నవప్రపంచపు తీరుతెన్నులు ఇప్పుడు మనం చూస్తున్న దానికంటే కడు భిన్నంగా ఉంటాయి.
గ్రేట్ బ్రిటన్ పరిస్థితి దుఃఖజనీయమవుతుంది. అందులో కొంతమేర అనగా దక్షిణ భాగం సముద్రంలో మునిగిపోతుంది. లండన్ నగరం నడిబొడ్డున అగ్నిపర్వతం నిక్షిప్తమై ఉన్నది. కొంతకాలానికి అది బ్రద్దలవుతుంది. గల్ఫ్ స్ట్రీమ్ తన ప్రవాహ దిశను మార్చుకుంటుంది. ఆ దేశం అతి శీతల దేశంగా మారిపోతుంది. ఐరోపా ఖండం స్థితి కూడా దుఃఖజనకంగా ఉంటుంది. చిన్న దేశాలు రూపుమాసిపోతాయి. రష్యా దేశపు భవిష్యత్తు అంధకారమయంగానున్నది. ఆ దేశం నిలవదు. రష్యా వారి ఆయుధమే తమ శిరస్సు మీద పిస్తోలుగా మారిపోతుంది. జన్మస్థలంలోనే కమ్యూనిజం భూస్థాపితమవుతుంది. అమెరికా దేశం సంగతి చెప్పాలంటే అది తన యావత్ భాగ్యాన్ని కోల్పోయే ప్రమాదానికి చేరువలో ఉంది. కొంతకాలానికి బికారి దేశమైపోతుంది. ఆ దేశపు హోదా, గొప్పతనం దానితో పాటే అంతరిస్తాయి. భారతదేశం తన పూర్వ వైభవాన్ని కైవసం చేసుకుంటుంది. స్వప్రభుత్వ పాలనలోనే అది ప్రాముఖ్యాన్ని పొందుతుంది. దాని ఆధిపత్యం దూర తీరాలకు వ్యాపిస్తుంది. ప్రపంచమంతా దానివైపు మార్గదర్శకత్వానికై ఎదురుచూస్తుంది. కానీ భారతదేశం కూడా ప్రపంచ విపత్తులలో పాలు పంచుకుంటుంది. దేశంలో తిరుగుబాట్లు తలెత్తుతాయి. దేశంలోని కొంత భాగం అనగా బెంగాల్ ప్రాంతంలో తూర్పు భాగం సముద్ర గర్భంలో కలిసిపోతుంది. అగ్నిపర్వతం కూడా జాగృతమై ఉన్నది. ఆ కారణంగానే కొన్ని ప్రాంతాలపై, ముఖ్యంగా బీహార్ రాష్ట్రంపై దాని ప్రభావం తీవ్రంగా ఉంటుంది. సుదూర భవిష్యత్తులో దక్కన్ పీఠభూమి ఒక ద్వీపంగా మారిపోవచ్చును.
ప్రపంచమంతటా విపరీతమైన రక్తపాతం జరుగుతుంది. అనేక కారణాల వలన ప్రాణనష్టం ఎంతగా జరుగుతుందంటే ప్రపంచ జనాభా చెప్పుకోదగినంతగా తగ్గిపోతుంది. మానవ అవశేషాలపై ప్రపంచ పునర్నిర్మాణం జరుగుతుంది. కాలక్రమంలో ఆధ్యాత్మికతను ఆధారంగా చేసుకున్న నాగరికత భారతదేశంలో వెల్లువిరిసి అది ప్రపంచపు నాగరికతై బాసిల్లుతుంది. ఆధ్యాత్మికతను ఆధారంగా చేసుకొనకుండా ఏ దేశం కానీ ఏ జాతి కానీ జీవింపలేదు. ఎప్పటికైనా ఏ జాతి అయినా తన మనుగడ సాగించాలంటే ఆధ్యాత్మికతపై ఆధారపడక తప్పదు. Thank you master. ధన్యవాదములు.